స్వప్నావస్థ, మూడవది సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థల్లో నిరంతరం సంచరిస్తూ ఉంటాడు. అందుకే త్రిలోక సంచారి విష్ణుమూర్తి అని చెప్తారు. చెప్పు, నీ సందేహం చెప్పు, అడుగు.
జనన మరణ దుఃఖచ్చే దక్షిణ నమామి.
దక్షం నమామి, దక్ష నమామి కాదు, దక్షం నమామి.
దక్షం నమామి.
మొదటి నుంచి చెప్పే శ్లోకం మళ్ళీ.
వటతటిపి సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం.
ఎస్. సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్.
మొత్తం సకలంలో ఉన్న అందవారికి, జనులకి, ఋషులకి, దేవతలకి, సకల ముని జనానాం మొత్తం జ్ఞానం ఉన్న వచ్చిన వాళ్ళందరికీ జ్ఞానాన్ని దారపోస్తున్నారు. త్రిభువన
సూర్యుడు తేజోరూపుడు గనక ఈ సకల చరాచరాలన్నిటికీ కూడా ఆయన తేజస్సును, ఆయన కాంతిని ఎలా ప్రసాదిస్తున్నాడో అలాగనే గురువు తేజోమూర్తి, జ్ఞానమూర్తి. ఆ జ్ఞానమూర్తి అయినటువంటి ఆ దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి ఆ గురువు శిష్యునికి జ్ఞానబోధ చేస్తున్నాడు. అది దాని అర్థం. చూసావా? మౌన వ్యాఖ్యా ప్రకటితం పరబ్రహ్మతత్వయువానం పరిశిష్టంతై శివ సైతు శిఖణైరావృతం బ్రహ్మనిష్టై బ్రహ్మనిష్టై ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్రమానాంధమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. సమస్త శాస్త్రాలు ఒకెత్తు, ఈ దక్షిణామూర్తి స్తోత్రాలు ఒకెత్తు. చెప్పేశారు, గుడ్డలిప్పుకొని కూర్చున్నట్టు మొత్తం ఇప్పి చెప్పేశారు. అందులో మనం తెలుసుకోవాలి, మనం గ్రహించాలి. ఇలాంటి శాస్త్రాలన్నిటికీ అద్భుతమైనటువంటి అర్థం నీకు తెలియబడుతుంది నువ్వు గట్టిగా సాధన చేస్తే. నువ్వు సాధన చేస్తుంటే అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట. ఏ శ్లోకం చదివినా అర్థమైపోతూ ఉంటుంది, భగవద్గీత చదివినా అర్థమైపోతుంటుంది, ఉపనిషత్తులు చదివినా అర్థమైపోతుంటుంది, వేదాలు చదువుతున్నా అర్థమైపోతుంటుంది. నేను విద్య తీసుకుని మా గురువుగారి దగ్గర విద్య నేర్చుకున్న తర్వాత నేను ఎక్కడికో అరణ్యానికి పోయి ఎక్కడ బాగుంటే అక్కడ కొండల్లోనూ గుట్టల్లోనూ ఎక్కడ బాగుంటే అక్కడ కూర్చొని నేను సాధన చేస్తూ అనేకమైన సాధన తప్పగా నాకు రెండోది లేదు. అలాంటి సాధన చేస్తుంటే నాకు ఏది ఏం మాట్లాడాలి నాకు ఆటోమేటిక్గా ఒక రీల్ వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోతుంది నా కళ్ళ ముందు. ఎస్త సర్వే సమారంభా కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాకు పండితం బుధాహ. గురువుగారు చెప్పిన ఆ ప్రసంగాల్లో చెప్పిన ఈ శ్లోకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి చెప్తుంటే అవి నాకు అలాగ మళ్ళీ మెమరేసినట్టు రీల్ అవుతుండేది అనమాట, రీల్ తిరుగుతున్నట్టు.
స్క్రోల్, ఒక స్క్రోల్ వెళ్తున్నట్టుండేది. ఆహా, దీని అర్థం ఇదన్నమాట అని ఆటోమేటిక్గా నేను గ్రహించేవాడిని. అలా తెలుసుకోవాలి. సూక్ష్మాతి సూక్ష్మం, ఎంత సూక్ష్మంగా గ్రహించాలంటే అంత సూక్ష్మంగా గ్రహించాలి. ఉదాహరణకి ఇప్పుడు లేవయ్యి నల్లులు అంటారు. నల్లులు మంచం మీద మంచానికి పట్టేసి నులక మంచాలు ఉండేవి, తాడుతోటి నేసిన మంచాలు ఉండేవి నా చిన్నతనంలో. ఆ మంచాలకి నల్లులని ఇంతంత పురుగులు నల్లగా ఉంటాయి. అవి పట్టుకుని మనం పడుకుంటే మన శరీరంలో ఉన్న రక్తం అంతా తాగేస్తామని దోమల్లాగే సేమ్. జాగ్రత్తగా ఒక నల్లుని ఇలా పట్టుకుని ఇలా చూసామనుకో కిందకు వచ్చేస్తుంది. అరే ఏమైపోయిందని మళ్ళీ ఇలా తిప్పామనుకో మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. ఎంత సూక్ష్మంగా చూస్తే చాలా చిన్నది, అది ఎంత సూక్ష్మంగా తప్పుకుంటుందంటే కనిపిస్తే చంపేస్తాం, నరిపేస్తాం కదా. కనిపిస్తే చంపేస్తామని మనం ఎలా చేయి తిప్పుతుంటే ఎటు తిప్పితే అటు కిందకి మనకు కనిపించకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అంత సూక్ష్మంగా గ్రహించాలి. పుట్టడం గొప్ప కాదు, పెరగడం గొప్ప కాదు, చావడం గొప్ప కాదు. నీ పుట్టుకకి ఆ చావడానికి మధ్యలో బోల్డు తతంగం ఉంది. అవునా?
హ్మ్.
1వ సంవత్సరం, 1వ నెల, 1వ తారీఖు తెల్లవారు ఉదయం 4 గంటలకు పుట్టావు అనుకుందాం.
హ్మ్.
అక్కడి నుంచి 100 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కదా మరణం. ఈ జననానికి ఆ మరణానికి మధ్యలో 100 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 100 సంవత్సరాలు సోమరితనంగా జీవిస్తావా? సోమరితనంగా జీవిస్తావా? నీ జీవితానికి పరమార్థం అక్కర్లా? అక్కర్లేదా? కావాలిగా కదా.
కావాలి.
సూక్ష్మాతి సూక్ష్మమైన జ్ఞానాన్ని సాధన ద్వారా వేరే మార్గం లేదు. సాధన ద్వారా ఇంకొక మార్గం అనేది లేదు అసలు. అందుకే నువ్వు యోగివయ్యి నువ్వు ఏ కర్మ చేసినా చెయ్యి అర్జున. యోగం కాకుండా నువ్వు ఏ కర్మ చేసినా అది నీకు తప్పనిసరిగా చింతపండు బంకలాగా అంటుకుంటుంది. అదే యోగం చేస్తూ నువ్వు ఏ కర్మ చేసినా ఏ పని చేసినా నీకు అంటుకోదు. తామరాకు పైన నీటి బొట్టు పడుతుంది, గాలికి అటు ఇటు తిరుగుతుంది, మళ్ళీ అందులో పడిపోతుంది. కానీ తామరాకు అంటుకోదు. అలాగని ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవి ఆ తామరాకు మీద బిందువులాగా దానికి అంటుకుపోకుండా కామక్రోధ లోభ మోహ మదమాచారాలైనటువంటి వీటికి ఇంద్రియాలకి లోబడిపోకుండా ఎవడైతే మెలిగి అంతర్ముఖ సాధన చేస్తాడో వాడు జన్మ తప్పనిసరిగా సఫలమవుతుంది.
యోగం చేస్తూ కర్మలు చేస్తే అంటుకున్నా అంటే అర్థం కాలేదు కొంచెం.
కర్మలంటే ఇప్పుడు యోగం చేస్తున్నాం, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవింద మహావిష్ణువే మధుసూదన తీర్మక వామనాశ్రీధారుషికే పద్మనాభ అని పూజ చేస్తున్నావు.
ఉమ్.
ఏం పూజ అది? ఏదో ఒక తంతు.
దేవుడు.
వాడికి శుభం కలగడం కోసం నువ్వు ఒక తంతు చేస్తున్నావు. నేనే ఉన్నాను, నాకు ఒక మంచి ఫలితం కావాలి, నన్ను ఏవో దుష్టశక్తులు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏవో నన్ను పట్టుకొని పీడిస్తున్నాయి, నాకే పని పనించడం లేదు. ఎవరో నీలాంటి ఒక పంతుల దగ్గరికి వెళ్తే, బాబు నువ్వు ఈ దోషం ఉంది పూజ చేయించుకో, ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చుకో అని అన్నాడు. అప్పుడు నేనేం చేయాలి? ఎవడో బ్రాహ్మణు పట్టుకుని ఒక కేజీ నువ్వులు, ఒక కేజీ శనగలో, ఒక కేజీ బొబ్బర్లో ఇలాంటివన్నీ కొనేసి దానం ఇమ్మంటాడు కదా. అవన్నీ ఎవరికి ఇవ్వాలి? పంతులకు ఇవ్వాలి. అవన్నీ నువ్వు తీసుకుంటావు కదా. అంటే వాడి కర్మ విశేషాన్ని, వాడి కర్మఫలాన్ని నువ్వు తీసుకుంటున్నట్లు లెక్క.
ఆ.
నువ్వు సాధన చేస్తూ అలాంటి ఎన్ని చేసినా రోజు తీసుకుంటున్నాను, నీకు నష్టం లేదు. ఈ యోగం కాపాడుకుంటుంది నేను. ఈ యోగం లేకుండా నువ్వు తీసుకున్నావు అనుకో, నువ్వు కూడా కర్మఫలాన్ని అనుభవించవలసిందే. ఇవన్నీ ఇంటికి పట్టుకెళ్ళేసరికి నీ పెళ్ళమైనా సరే కూడి పెట్టకుండా ఉండొచ్చు, లేకపోతే గొడవ పెట్టొచ్చు, లేకపోతే ఏదో సమస్య నీ ఇంటి దగ్గర ఏర్పడవచ్చు. నీకు వెంటనే ఆ శేషం నీకు తెలియబడద్దు అనమాట. అందుచేత నువ్వు అర్జున, నువ్వు యుద్ధం చేస్తున్నావు కదా, నువ్వు యుద్ధం చేసేటప్పుడు కర్మలన వాటి వాళ్ళ వచ్చేటువంటి కర్మలేవి కూడా నీకు అంటావు. నువ్వు యోగం చేస్తూ నువ్వు ఏ కర్మ చేసినా, ఏ యుద్ధం చేసినా నీకు అంటదు అని చెప్పడం కారణం. అందుచేత ఈ దక్షిణామూర్తి స్తోత్రాలు కొన్ని నేర్చుకుంటున్నావు, బాగానే నేర్చుకున్నావు, కానీ తప్పులు లేకుండా నేర్చుకో. తప్పులు లేకుండా ఉచ్చరించడం నేర్చుకో. మందస్మితం స్ఫురితముగ్ధముఖారవిందం కందర్పకోటి శతసుందర దివ్యమూర్తిం ఆతామ్ర కోమల జటాజటేందురేకం ఆలోకయే వటతటే నిలయం దయాళుం. చెప్పా శ్లోకం అదా మొట్టమొదటిది అదే.
దక్షిణామూర్తి స్తోత్రంలో లేదు.
దక్షిణామూర్తి స్తోత్రాల్లో మొట్టమొదటి శ్లోకం అదే. మందస్మితం స్ఫురిత ముగ్ధముఖారవిందం కందర్పకోటి శతసుందర దివ్యమూర్తిం ఆతామ్ర కోమల జటాజటేందురేకం ఆలోక ఏవట తటే నిలయం దయాళుం. మందస్మితం మంచి చిరునవ్వుతో మంచి మందహాసంతో ఉన్నటువంటి ముఖం. స్ఫురిత ముగ్ధముఖార కందర్పకోటి శత సుందర దివ్యమూర్తి. కందర్పుడంటే యమధర్మరాజు, సారీ, కందర్పుడంటే మన్మధుడు. కందర్ప కోటి శతసుందర దివ్యమూర్తం. కందర్పుడంటే మన్మధుడు. 108 కోట్ల మన్మధుడు అంటే ఒక సూర్యుడు ఉంటేనే ఇంత వెలుతురు, అదే 108 కోట్ల సూర్యుడు ఉంటే అంతటి తేజోవంతుడట. ఎవరు? ఆ సదాశివుడు. కందర్ప కోటి శతసుందర దివ్యమూర్తి ఆతామ్రం కోమలం జటాదఠేందురేకం. ఆతామ్రం అంటే రావివర్ణం, కోమలం సున్నితమైనటువంటి రాగి వర్ణన కలిగినటువంటి కురులు అంటే జట. అటువంటి జటపైన తఠే ఇందురేకము అంటే ఆ ఇందురేఖాన్ని ఆ జటపైన కోమలమైనటువంటి ఆ రాగి వర్ణంతో కూడుకున్న కోమలమైనటువంటి జడ మీద ఆ చంద్రరేఖాన్ని ధరించాడట. ఎవరు?
శివుడు.
శివుడు, దక్షిణామూర్తి. కందర్పకోటి శతసుందర దివ్యమూర్తి ఆ తామర కోమల జఠాదఠేందురేకం ఆలోకయే అంటే ఈ లోకంలోనే ఒక మర్రి చెట్టు కింద కూర్చుని చక్కగా ధ్యానం చేసుకుంటున్నాడు. ఆయన పొందుతున్న జ్ఞానాన్ని వచ్చినటువంటి వాళ్లకు దారపోస్తున్నాడు అన్నమాట. ఆయన అలా తీసుకుంటున్నాడు, ఇలా ధారపోస్తున్నాడు. అంతటి గొప్ప అర్థాన్ని, యోగార్థాన్ని ఆ శ్లోకాల్లో తెలియజేశారు దక్షిణామూర్తి.